Welcome to Telugu info media. క్రింద కనబడే సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేస్తే మేం చేసే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ ఈమెయిల్లోకి రావడం అనేది జరుగుతుంది. ఈరోజు మనం తెలుసుకోబోయే ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే సాట్ కబర్ అంటే 60 సమాధులు. ఈ సమాధులు ఒక వ్యక్తి యొక్క క్రూరత్వానికి, మానవత్వం అనేది లేని ఒక రాక్షసుడికి ప్రతీకగా నిలుస్తున్నాయి. సొంత భార్యలని చంపి వారికి సమాధి కట్టించిన వ్యక్తి లాంటి వ్యక్తి ఇంతకుముందు చరిత్రలో లేడు, ఇకపైన ఉండబోడు. మరి అంతటి దారుణానికి ఒడిగట్టి 64 మంది భార్యలను చంపిన కిరాతకుడి గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. 1659లో ఆదిల్ షాకి ఛత్రపతి శివాజీకి యుద్ధం జరిగింది. అంతకుముందు ఎన్నో యుద్ధాలలో గొప్ప యోధుడిగా నిలిచిన అఫ్జల్ ఖాన్ని ఆదిల్ షాకి సైన్యాధ్యక్షుడిగా ఉండేవాడు. అయితే శివాజీతో యుద్ధానికి వెళ్లడానికి ముందు తను ఎప్పుడూ సంప్రదించే ఒక జ్యోతిష్కుడిని కలిశాడు. ఆ జ్యోతిష్కుడు Afzal Khan ఆ యుద్ధంలో ఓడిపోయి మరణించే అవకాశం ఉందని చెప్తాడు. క్రూరమైన మనస్సు కలిగిన Afzal Khan తన మరణ అనంతరం తన భార్యలు మరొక్కరిని వివాహం చేసుకుని ఆనందంగా ఉంటారని భావించి వారిని చంపాలనుకుంటాడు. వారిని బీజాపూర్కి దగ్గరలో ఉన్న నవ్రాస్పూర్ అనే ప్రాంతంలో లోతైన బావి అనేది ఉంటుంది. వారిని అక్కడికి రమ్మని అంటాడు. అమాయకులైన భార్యలు అతడి యొక్క క్రూరపు ఆలోచనలు తెలియక అక్కడికి రావడం అనేది జరుగుతుంది. వారిని బావిలో తోసివేయించి చంపుతాడు. కొందరు పారిపోయి తప్పించుకోవడానికి ప్రయత్నించగా వారిని నరికి చంపుతాడు. తర్వాత వారికి అక్కడే సమాధులను కట్టిస్తాడు. తను యుద్ధంలో మరణిస్తాడు కాబట్టి అక్కడే అతడి కోసం కూడా ఒక సమాధిని ఏర్పాటు చేసుకుంటాడు. తర్వాత ఛత్రపతి శివాజీతో జరిగిన యుద్ధంలో Afzal Khan మరణిస్తాడు. కాని అభం శుభం తెలియని అమాయకులైన అంతమంది 64 మంది ఆడవారిని, అందులోనూ సొంత భార్యలను చంపిన క్రూరుడిగా Afzal Khan చరిత్రలో నిలిచిపోయాడు. ఇలాంటివి విన్నాక ప్రపంచంలో ఇంత క్రూరత్వం అనేది ఉందా అనిపిస్తుంది. అక్కడి సమాధులు మాత్రం క్రూరత్వానికి బలైన అమానుష చర్యకి ప్రతీకగా నిలుస్తున్నాయి. మరిలాంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవాలంటే మా Telugu Info Media ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు గనక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. So friends, if you like